ఈరోజు సనాతన ధర్మాన్ని మలేరియా, డెంగ్యూ అని రాముడు గురించి తప్పుగా మాట్లాడే వాళ్ళతో గెలుపు లేకపోతే సీట్లు, పదవి కోసం చేతులు కలుపుతారు. తన పదవి పోతుందని రాజ్యాంగాన్ని అత్యవసరంగా మార్చేసిన ఇందిరాగాంధీ వారసులు ఈ రోజు రాజ్యాంగం ప్రమాదంలో ఉంది అంటాం హాస్యాస్పదం. అలాంటివి భారతదేశంలో తప్ప ఇంకెక్కడైనా ఇలాంటి విచిత్రాలు జరుగుతాయా? దేశ ప్రజలకు దశాబ్దాలు రాచరికం చూపించిన వారు ఇప్పుడు ప్రజాస్వామ్యం రక్షించాలంటారు. దేశాన్ని ముక్కలు చేసి ఇప్పుడు కలుపుతాను అంటారు. మెజారిటీ ప్రజల మతాన్ని డెంగ్యూతో పోల్చిన వారితో చేతులు కలిపి మైనారిటీ కోసం పోరాడతారు. వేల మంది సిక్కుల శవాల మీద నిలబడి సెక్యులర్ మాటలు మాట్లాడేవాడిని భవిష్యత్తు నాయకుడిని అని కీర్తిస్తున్నారు. దేశానికి వేల కోట్లు ట్యాక్సులు కట్టి లక్షల మందికి ఉపాధి కల్పించేవారు నాశనం అవ్వాలని కోరుకుంటున్నారు. దేశాన్ని విదేశాలకు తాకట్టు పెట్టే కుటుంబాన్ని అందలం ఎక్కించాలని తాపత్రయపడుతున్నారు. తుపాకీ కొట్టంతో దేశంలో అలజడి సృష్టించేవారు ప్రజాస్వామ్యవాదులు, ప్రజా తీర్పులతో దేశాన్ని నడిపించేవారు అసత్యవాదులంటారు. ఇటలీ బార్ డాన్సర్ కొడుకు దేశ ప్రధానిగా అర్హుడట, భరతమాత పుత్రుడు దేశ ప్రధానిగా అనర్హుడట. ఇలాంటప్పుడే అనిపిస్తుంది కత్తి కన్నా కలం గొప్పదే, కానీ కలాన్ని కాపాడడానికి ఒక్కోసారి కత్తి పట్టాలని.